బాలు అయితే చాప దిండు తీసుకుని అలా బయటకు వెళ్తూ ఉంటాడు. అది చూసి వాళ్ళ నాయనమ్మ అయితే మళ్ళీ ఎక్కడికి రా అని చెప్పి అడుగుతుంది. అది విన్న బాలు, అమ్మ మహాతల్లి, నేను ఎక్కడ మందు తాగడానికి వెళ్ళటం లేదు, పడుకోవడానికి వెళ్తున్నానని చెప్పి అంటాడు. అది విని వాళ్ళ బామ్మ అయితే నోరు మూసుకొని లోపలికి వెళ్ళి పడుకో, నీ భార్య ఉండగా నువ్వు బయట పడుకుంటావురా, తంతాను మళ్ళీ, లోపలికి వెళ్ళి పడుకుంటావా లేదా అని చెప్పి అంటుంది. ఇక బాలు అయితే సరేలే అని చెప్పి లోపలికి వెళ్తాడు. ఇంతలో మీనా అయితే సరేలే అయితే నువ్వు మంచం మీద పడుకో, నాకు చాప ఇలా ఇవ్వు, నేను కింద పడుకుంటానని చెప్పి మీనా అంటుంది. ఇక చాప పరుచుకొని మీనా కింద పడుకుంటే బాలు అయితే మంచం పైన పడుకుంటాడు. ఇక పడుకున్నాక మీనాకి ఏదో కరుస్తుంది. కరవగానే అమ్మో అక్కడేదో ఉంది అని చెప్పి మీనా భయంతో వచ్చి బాలుని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక గట్టిగా అరవడంతో వాళ్ళ బామ్మ వచ్చి ఏమమ్మా ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దానికి బాలు మీనా ఇద్దరు మౌనంగా ఉంటారు. ఇంతలో ఆ పని మనిషి కూడా అడిగితే వాళ్ళ బామ్మ ఇలా అంటుంది, భార్యాభర్తల మధ్య 1.25 లక్ష ఉంటే మధ్యలో మనకెందుకు పద అని చెప్పి అంటుంది. Thanks for watching friends, please subscribe.